గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నా పేరు సుజాత. ఈరోజు మీకు చెప్పబోతుంది ఏంటంటే, జీవులు ఉండలేని మృత సముద్రం ఇది ఎక్కడుంది, ఏంటి దీని విశేషాలు? భూమి మీద మూడొంతుల భాగం సముద్రాలే ఉన్నాయని, ఎక్కువ సంఖ్యలో జీవరాశులు సముద్రాల్లో నివసిస్తాయని మనందరికీ తెలుసు. కానీ ఒకే ఒక చిన్న సముద్రం ఏదైనా నీటి జంతువుని కానీ అందులో పడేస్తే అది చనిపోతుంది. ఆ సముద్రమే మృత సముద్రం లేదా డెడ్ సీ. దీనికి ఇంకా ఎన్నో పేర్లు ఉన్నాయి. హిబ్రూలు ఈ సముద్రాన్ని సాల్ట్ సీ లేదా ఉప్పు సముద్రం అని, అరబ్బులు దీన్ని the stinking see లేదా దుర్గంధపు సముద్రం అని, ప్రాచీన గ్రీకు రచయితలు మొదటిసారిగా దీన్ని మృత సముద్రం అని పిలవటం ప్రారంభించారు. ఈ సముద్రం పొడవు సుమారు 48 మైళ్ళు పొడవు, అలాగే వెడల్పు 3 నుంచి 11 మైళ్ళ దాకా ఉంటుంది పశ్చిమాసియా వైపు. ఇజ్రాయిల్, జోర్దాన్ ఈ రెండు దేశాల మధ్య ఒక లోతైన గొయ్యి లాంటి ప్రదేశంలో ఇది ఉంది. ఈ సముద్రపు నీటి ఉపరితలం ఇతర సముద్రపు నీటి ఉపరితలం కన్నా సుమారు 400 మీటర్ల దిగువకే ఉంటుంది ఇది. ఈ సముద్రపు దక్షిణ భాగంలో లోతు కొంచెం తక్కువగా ఉంటుంది, కానీ ఉత్తర భాగంలో మాత్రం లోతు ఎక్కువగా ఉంటుంది. అక్కడ దీని లోతు ఎంత ఉంటుందంటే సుమారు 400 మీటర్ల లోతు ఉంటుంది. ఇది చుట్టూ భూభాగంతో మూసుకొని పోయి ఉండడం వల్ల దీనిలో ప్రవహించే నదులు ఏవీ లేవు. అయితే జోర్దాన్ నది పాయలే కొన్ని, అలాగే చిన్న చిన్న సెలయేళ్ళు కొన్ని మాత్రం ఇందులో ప్రవహిస్తూ ఉంటాయి. ఇలా ప్రవహించే నీటిలో ఎక్కువ మొత్తంలో లవణాలు ఉంటాయి. మళ్ళీ నీరు ఆవిరయ్యేటప్పుడు లవణాలు ఇందులో ఉండిపోయి స్వచ్ఛమైన నీరు మాత్రమే పైకి పోతుంది. ఈ విధంగా ఇందులో చేరిన ఉప్పు శాతం క్రమంగా బాగా అధికమయ్యింది. దీనిలో కరిగి ఉన్న అధిక లవణాల శాతం వలన మనిషి సముద్రంపై తేలుతూ ఉంటాడు అంటే అతిశయోక్తి అయితే కాదు. దీనిలో మొత్తం పొటాషియం బరువు అయితే 20 లక్షల టన్నులు ఉంటుందని అంచనా వేస్తున్నారు. దీన్ని కానీ మనం సంగ్రహించగలిగితే అది ఎరువుల తయారీకి ఉపకరిస్తుందని. అలాగే సాధారణంగా సముద్రంలో లవణాల శాతం 4 నుంచి 6% వరకే ఉంటుంది. కాకపోతే జోర్దాన్ నది పాయల నుంచి, ఇతర సెలయేళ్ళ నుంచి ఇందులోకి వచ్చి చేరే నీటిలో కొన్ని కొన్ని చేపలు, ఇతర జీవులు ఉంటాయి కదా, అవి ఈ మృత సముద్రం నీటిలో పడగానే వెంటనే చనిపోతాయి. కాబట్టి వేటాడవలసిన అవసరం లేకుండానే సముద్ర పక్షులకి ఈ చేపలను ఎగరేసుకొని పోతాయి సముద్ర పక్షులు. అంటే ఇది చాలా ఆశ్చర్యంగా అనిపించే విషయం. ఇది మృత సముద్రం గురించి కొన్ని విషయాలు.